హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో మీకు వెజిటేబుల్స్తో ప్యాకెట్ సమోసాలు ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. ఎప్పుడైనా మీకు సాయంత్రం వేడి వేడిగా సమోసాలు తినాలి అనిపించినప్పుడు ఇలాగా వెజిటేబుల్స్తో ప్యాకెట్ సమోసాలు ట్రై చేయండి. క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి 1.5 కప్పు మైదాన్ని తీసుకోండి. ఇందులోకి మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక స్పూన్ వామును ఇలా చేతిలోకి తీసుకొని నలిపి వేసుకోండి. ఫ్లేవర్ అంతా కూడా పిండికి బాగా పడుతుంది. తర్వాత బాగా వేడిగా ఉన్న నూనెను కానీ నెయ్యిని కానీ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి. నేనైతే ఇక్కడ నూనెనే వేసుకున్నానండి. ఇలా వేడి నూనెను వేసి పిండిలో మిక్స్ చేసాము అంటే సమోసాలు మనకు బాగా క్రిస్పీగా వస్తాయి. నూనె వేశాక నూనె మొత్తం పిండిలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేశాక చూస్తే చూడండి, పిండి ఈ విధంగా కొంచెం రవ్వ రవ్వగా రావాలి. ఇలా రాలేదు అంటే మరొక టేబుల్ స్పూన్ నూనెను వేసుకొని కలిసేలాగా మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ గట్టి పిండి ముద్దను కలుపుకోండి. మీరు నార్మల్గా చపాతీ కలుపుకునే పిండి ముద్ద కంటే కూడా గట్టిగా వచ్చే విధంగా పిండి ముద్దను కలుపుకోండి. చూడండి, పిండి ముద్ద అనేది ఈ విధంగా గట్టిగా ఉండాలి. ఇలా కలుపుకున్న పిండి ముద్ద పైన మూత పెట్టేసి ఒక 10 నుండి 15 నిమిషాల వరకు పిండిని నాననిద్దాము. ఈ లోపుగా samosa కోసం మనం స్టఫింగ్ తయారు చేసుకుందామండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడవ్వనివ్వండి. ఇలా నూనె వేడయ్యాక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి వేపుకోండి. ఉల్లిపాయ ముక్కలను మరీ ఎర్రగా వచ్చే వరకు వేపాల్సిన అవసరం లేదండి. పచ్చిదనం పోయి మెత్తబడే వరకు వేపుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడే వరకు వేపుకున్నాక సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. అలాగే నానబెట్టుకున్న పచ్చి బఠానీలు వేస్తున్నాను. 2 మీడియం సైజ్ క్యారెట్లను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. వెజిటేబుల్స్లో ఇవే వేసుకోవాలని ఏమీ లేదండి. మీకు నచ్చిన వెజిటేబుల్స్, మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వెజిటేబుల్స్ వేసాక ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి వెజిటేబుల్స్ని మగ్గించుకోండి. తొందరగా మగ్గుతాయి. ఇలా ఒక్క 2 నిమిషాలు వెజిటేబుల్స్ని మగ్గించుకున్నాక 2 రెమ్మల కరివేపాకును ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తురుమును కూడా వేసుకోండి. 2 బంగాళాదుంపలను ముందుగానే ఉడికించుకొని మెత్తగా నలిపి వేసుకుంటున్నాను. మీకు బంగాళాదుంపను ఇలా ముందుగానే ఉడికించి నలిపి వేసుకోవడం ఇష్టం లేదు అంటే వెజిటేబుల్స్ వేసుకునేటప్పుడే బంగాళాదుంపను కూడా సన్నని ముక్కల కింద కట్ చేసుకొని వేసి మగ్గించుకోండి.
ఇలాగ బంగాళాదుంప కూడా వెజిటేబుల్స్లో బాగా కలిసేలాగా మరొక నిమిషం మిక్స్ చేశాక ఒక స్పూన్ ధనియాలను చేతిలోకి తీసుకొని ఇలాగ క్రష్ చేసి వేసుకోండి. ఇలా ధనియాలను క్రష్ చేసి వేశాక ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ పసుపును వేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ కారం వేస్తున్నానండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి ముక్కలు వేసాం కదా, సమోసాలు మీరు ఎంత స్పైసీగా తినాలనుకుంటారో దాన్ని బట్టి కారపొడిని వేసుకోండి. ఇలా మనం వేసిన మసాలాలన్నీ కలిసేలాగా మిక్స్ చేశాక స్టవ్ని సిమ్లో పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తాము అన్నప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర తురుము, ఒక దబ్బ నిమ్మ దబ్బను కూడా పిండుకొని మరొకసారి కలిసేలాగా మిక్స్ చేశాక స్టవ్ ఆఫ్ చేసి ఈ స్టఫింగ్ని చల్లారనివ్వండి. ఈ లోపుగా మనం కలిపి పెట్టుకున్న పిండి ముద్ద కూడా బాగా నానుంటుందండి. ఈ పిండి ముద్దను మరొకసారి బాగా ఒక నిమిషం పాటు మిక్స్ చేశాక వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పిండి ముద్దలుగా సపరేట్ చేసుకోండి. ఇలా సపరేట్ చేసుకున్నాక ఒక పిండి ముద్దను తీసుకొని కొద్దిగా పొడి పిండిని చల్లుకొని పల్చటి చపాతీల్లా రుద్దుకోండి. ఈ చపాతీ మీకు ఎంత పల్చగా రుద్దడం వీలైతే అంత పల్చగా రుద్దుకోండి. ఎంత పల్చగా మనం చపాతీని రుద్దుతామో అంత క్రిస్పీగా సమోసాలు వస్తాయి. చపాతీ రుద్దాక మీకు చూపిస్తున్నాను చూడండి, చపాతీ ఇంత పల్చగా ఉండాలి. ఇదే విధంగానే మిగిలిన పిండి ముద్దలన్నీ కూడా పల్చటి చపాతీల్లాగా రుద్దుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. లాస్ట్గా రుద్దుకున్న చపాతీ పైన కొద్దిగా పొడి పిండిని చల్లి ఇంకో చపాతీని దానిపైన వేసుకోండి. ఇదే విధంగానే మీరు రుద్దుకున్న చపాతీలన్నీ కూడా ఒకదాని మీద ఒకటి వేసుకుంటూ కొద్దిగా పొడి పిండిని చల్లుకున్నారు అంటే samosa షీట్స్ అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇలా అన్ని చపాతీలు ఒకదాని మీద ఒకటి వేసుకున్నాక లాస్ట్గా వేసిన చపాతీ పైన కూడా కొద్దిగా పొడి పిండిని చల్లి చపాతీకి అప్లై చేశాక కార్నర్స్ కట్ చేసి పిండిని తీసేయండి. ఇప్పుడు ఈ చపాతీలని సెంటర్లోకి రెండు సమభాగాలుగా వచ్చే విధంగా కట్ చేసుకోండి. కట్ చేశాక తీసి చూపిస్తున్నాను చూడండి, samosa షీట్స్ మనకు రెడీ అయ్యాయి. ఒక్కో చపాతీని ఒకేసారి ప్రిపేర్ చేసుకొని కట్ చేసుకొని సమోసాలు ప్రిపేర్ చేసుకోవాలి అంటే చాలా టైమే పడుతుందండి. అలా కాకుండా ఇలా samosa షీట్స్ అన్నీ కూడా ఒకేసారి మనం చేసి పెట్టుకున్నాము అంటే ఎన్ని సమోసాలైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా samosa షీట్స్ని రెడీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక ఒక samosa షీట్ని కింద పెట్టుకొని సెంటర్లో కొద్దిగా తడి చేశాక పైన ఇంకో షీట్ పెట్టుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ వెజిటేబుల్ స్టఫ్ని సెంటర్లో పెట్టుకొని వీడియోలో చూపించిన విధంగా సమోసాని ఫోల్డ్ చేసుకోండి. లాస్ట్గా ఫోల్డ్ చేసే కార్నర్కి కొద్దిగా తడి చేసి ఫోల్డ్ చేశారు అంటే samosa ఊడిపోకుండా గట్టిగా అంటుకుపోతుంది. చూడండి, ఈ విధంగా సమోసాలన్నీ రెడీ చేసుకున్నాక స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ మీడియం కంటే కూడా కొద్దిగా తక్కువగా కాగాక ప్రిపేర్ చేసుకున్న సమోసాలను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. ఇలా సమోసాలన్నీ ఆయిల్లోకి తీసుకున్నాక స్టవ్ని సిమ్లోనే ఉంచి సమోసాలను అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి.
సమోసాలు ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు ఫ్రై చేయకండి. తొందరగా పైన కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల పిండి పిండిగా ఉండిపోతుంది. స్టవ్ని సిమ్లోనే ఉంచి అటు ఇటు తిప్పుతూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేశారు అంటే చూడండి, సమోసాలు ఈ విధంగా డార్క్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వస్తాయి. ఇలా కలర్ వచ్చాక వీటిని ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగానే మిగిలిన సమోసాలన్నీ కూడా ఫ్రై చేసి తీసుకోవడమే. అంతేనండి, ఇవాల్టి మన recipe vegetable pocket samosa ready అయింది. క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఈసారి మీకు samosa తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్తో పాకెట్ samosa ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చాయి, మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.